Welcome back to Ushamuchatlu&ruchulu అండి. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసిందండి మీ ఉషా. మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే రాగులతోటి నేను ఒక దోశను ప్రిపేర్ చేశానండి. ఈ దోశ నుంచి మనకి ఎన్నెన్నో యూజెస్ ఉన్నాయన్నమాట. ఈ దోశను ప్రిపేర్ చేసుకునే రాగులలో ఎన్ని యూజెస్ ఉన్నాయో నేను మీకు ఈ వీడియోలో చెప్తున్నానండి. రాగులలో అధిక శాతంలో డైటరీ ఫైబర్ ఉంటుందండి. ఇది జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. అలాగే ఎక్కువ టైం పాటు మనకి కడుపు నిండుగా ఉండేలాగా చేస్తుందన్నమాట. సో బరువు తగ్గాలనుకునే వాళ్ళు, డైట్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి రాగులు అనేటివి మంచి ఆహారం అనొచ్చండి. అంతేకాక రాగులలో ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ ఉంటుంది. సో ఈ యాసిడ్ అనేది మనకి ఆకలిని తగ్గిస్తుంది. రాగులు సీరం ట్రై గ్లిజరాయిడ్స్, చెడు కొలెస్ట్రాల్ లేదా LDL cholesterol సాంద్రతను తగ్గిస్తాయండి. పులియబెట్టిన రాగులలో అదే అండి నానబెట్టిన రాగులలో స్టాటిన్ మరియు డైటరీ స్టెరాల్ వంటి ముఖ్యమైన మెటాబోలైట్స్ ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ని నిరోధించే ఎంజైమ్గా పనిచేస్తాయి. రాగులలో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో షుగర్ ఉండే వాళ్ళకి ఇది మంచి ఐటమ్ అనొచ్చండి. ఇవి జీర్ణం కావటానికి చాలా సమయం పడుతుంది. సో రక్తంలోని గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి స్లోగా రిలీజ్ అవుతాయి అన్నమాట. అంతేకాకుండా వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ శరీరం నుంచి ఫ్రీ రాడికల్స్ని తొలగించి మధుమేహంతో, అదే అండి షుగర్తో ముడిపడిన లక్షణాలు అనేటివి తగ్గిస్తాయండి. వాటిలో అధిక ఫెనోలిక్ శాతం ఉండటం వల్ల సహజమైన మైక్రోబియల్ ఏజెంట్గా వర్క్ చేస్తుంది రాగులు అనేటివి. రాగులు ఐరన్కి ఒక సహజమైన వనరు అనుకోవచ్చండి. ఐరన్ లోపం ఉన్నవాళ్ళు, అలాగే రక్తహీనతో బాధపడుతూ ఉండేవాళ్ళు రాగుల్ని కంపల్సరిగా వాళ్ళ డైట్లో ప్లాన్ చేసుకోవాలండి. రాగుల పై పొరలలో ఉండే ఫెనోలిక్ యాసిడ్, టెనిన్స్, ఫ్లావనాయిడ్స్ ఉంటాయి కదా, అవి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ లాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇవి క్యాన్సర్ని నిరోధించడంలో కూడా మనకి సహాయపడతాయి. అలాగే ఎముకలు దృఢంగా అవ్వాలనుకున్న వాళ్ళు, డైట్ ప్లాన్ చేసి సన్నగా అవ్వాలనుకున్న వాళ్ళు, కొలెస్ట్రాల్ తగ్గించుకునేకి, అలాగే షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు, అలాగే క్యాన్సర్ కోసం రాగులని యూజ్ చేస్తారండి. మనలో రక్తహీనతతో బాధపడే వాళ్ళు కంపల్సరీ వాళ్ళు డైట్లో మనకి రాగులు అనేటివి కంపల్సరీ యూజ్ చేయాలండి వాళ్ళైతే.
అలాగే ఈ దోశను ప్రిపేర్ చేయడానికి యూజ్ చేసిన మినపప్పులో కూడా చాలా యూజెస్ ఉన్నాయండి. మినప్పప్పులో ఐరన్ కంటెంట్ అనేది ఫుల్గా ఉంటుంది. ఈ మినప్పప్పును మనం తీసుకున్నాము అంటే మన blood cells, red blood cells ఉంటాయి కదా, ఆ రెడ్ బ్లడ్ సెల్స్ అనేటివి చాలా క్విక్గా ఫామ్ అవుతాయండి మన బాడీలోని రక్తంలో. అలాగే ఫైబర్ కంటెంట్ అనేది లిమిటెడ్ క్వాంటిటీలో ఉంటాయన్నమాట. సో బ్లడ్లోని గ్లూకోజ్ స్థాయిని మనకి కంట్రోల్ చేస్తుందండి మినపప్పు తీసుకోవటం వల్ల. బోన్స్కి మేలు చేసే కాల్షియం, పొటాషియం, ఐరన్ వంటి పోషకాలు మినపప్పులో ఉంటాయి. ఇవి మన హార్ట్స్ హెల్త్కి చాలా హెల్ప్ అవుతుందండి. మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ వీడియోతో మరిన్ని ముచ్చట్లతో మీ ముందుకు వచ్చేస్తుందండి మీ ఉషా. మీ ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీ షేర్ చేయండి.